ఫోన్ సిఐ ఇంతియాజ్ భాష తనను వచ్చితగా బాధాడు అంటున్న బాధితుడు దేవేంద్ర నాయక్ తనకు కారణం చెప్పకుండానే దారుణంగా కొట్టారు అని బాధితుడు దేవేంద్ర నాయక్ ఆరోపించారు తాను బయటకు వచ్చిన తర్వాత డోన్ ప్రభుత్వ ఆసుపత్రికి వైద్యం కోసం వెళ్తే కానిస్టేబుల్ అడ్డుకున్నారన్నారు మోకాల్లోని నరం కట్టయ్యేలా కొట్టారని బాధితుడు దేవేంద్ర నాయక్ వాపోయారు ప్రస్తుతం తనకు ప్రైవేట్ ఆసుపత్రిలో లెగ్మెంట్ ఆపరేషన్ జరిగిందన్నారు ప్రస్తుతం రావడానికి కారణం డౌన్ టౌన్ గారు నిష్కారణంగా నాకు ఎటువంటి కారణం లేకుండా స్టేషన్ తీసుకుపోయి గొడ్డును గొడ్డును బాదినట్ట బాధినాడు నా కాళ్ళు లిగమెంట్ నరం కట్ అయిపోయింది కాళ్ళ ఎముకలు పనిచేయడం లేదు నాకు నడసడానికి చేత కావడం లేదు ఈరోజు మళ్ళీ మా ఎన్నోళ్ళు వచ్చినారు ఈరోజు వరకు నన్ను చూడ్డానికి రాలే వాళ్ళు రాజుగా వాళ్ళతో ఉండు అని అడగడానికి వస్తారు ఒకవేళ చనిపోతే కూడా వీళ్ళు అంతే కదా చేసేది ఇలా నా నదమ్మలు అంటారా నిష్కారణంగా ఆ కారణం ఇప్పటికీ నాకు అర్థం కాలేదు ఈ రోజుకి నాకు తెలియదు డౌన్ టౌన్ సిఐ నా ఇంతియాజ్ బాషా గారు ఆయన ఎందుకు ఆయన ఎందుకు కొట్టినారు అనేది నాకు ఈ రోజు కూడా నాకు అర్థం కాలేదు నాకు కావాల్సిన క్వశ్చన్ ఆన్సర్ అదే నన్ను ఎందుకు కొట్టినారు కొట్టాల్సిన అవసరం ఏంది వచ్చే అడుగుతున్నారు ఎందుకు ఉండనిలే జరిగిపోయింది జరిగిపోయింది ఏదో మేము తప్పు చేసినామా అన్నట్టే చెప్తున్నారు సార్ గారు అయితే తప్పు చేస్తే తప్పు జరిగినంత మాత్రం నాకు అన్ని తిరిగి రావాలనేది నాకు కాళ్ళు లెగ్మెంట్ కట్ అయిపోయింది ఆపరేషన్ చేయించుకొని నరం కట్ అయిపోయింది ఇదిగోండి ఆయన దానిలో ఇంకా ఇప్పటికీ ఉన్నాయి కాళ్ళకి ఇట్లా కాళ్ళు పెట్టి కాళ్ళ మీద అరికాళ్ళ మీద కొట్టినాడు మళ్ళా కాళ్ళని ఇట్లా చీల్చి ఇద్దరు నలుగురు కానిస్టేబుల్ వెనకాల చెట్టు ఇట్ల చేతులు పెట్టేసుకొని కాళ్ళని చీల్చి కాళ్ళ మీద నిలబడి కాళ్ళను కాళ్ళ మీద నిలబడి ఒక రెండు నిమిషాలు అట్టే పెడితే కాళ్ళు పట్టుకొని మొక్కిన గారిని సార్ వదిలిపెట్టాను సార్ మీ కాళ్ళు పట్టుకున్నాను కదా ఎందుకు కొడుతున్నారు సార్ అని ఆయన దానికి ఏం సమాధానం చెప్పకుండా ఇక్కడ మళ్ళీ బూట్ కాళ్ళతో కొట్టినాడు బూట్ కాల్తో కొడితే మూడు రోజులు రక్తం వచ్చింది నోట్లో నుంచి బ్లడ్ మోషన్స్ వచ్చినాయి హాస్పిటల్లో పోయిన నెల ఆరో తేదీ నన్ను పదిన్నరకు తీసుకుపోయి ఏడో తేదీ పది పది గంటలప్పుడు బయటకు వదలడం జరిగింది నైటు నా సెల్లు గుంజుకున్నారు నా కారు గుంజుకున్నారు రావడం రావడం ఫస్ట్ సెల్లు గుంజుకున్నారు కారు గుంజుకున్నారు

వాళ్ళ ప్రాథమిక సమాచారం సార్ గారిని అదే అడిగాను నేను సార్ మీరు అడిగారా మీరు చూసారా ఆ హోటల్లో ప్రతిదీ సర్వలెన్స్ ఉంది సిసి కెమెరాలు ఉన్నాయి మీరు తీసుకొని చూడండి నేను దిగినానా నేను అసలు అక్కడ ఉన్నానా నేను గొడవ పెట్టుకున్నానా ఏం జరిగింది అనేది మీరు నన్ను ఒక మాట అడగలేదే మీరు ఈరోజు చెప్తున్నారు కదా మరి నన్ను ఆ రోజు అడిగింటే నేను సమాధానం చెప్పేవాడిని కదా మీరు ఈరోజు వచ్చి అడిగితే ప్రయోజనం ఏముంది అని అడిగినాను నేను నేను కులం అసలు యాక్చువల్గా ఆయన వాళ్ళు కేరళ వాళ్ళని తెలుసు నాకు కేరళ డాబా అని తెలుసు కానీ వాళ్ళు పలానా క్యాస్ట్ అనేది పలానా కులం అనేది నాకు ఎక్కడ సిఏ గారు కొట్టి ఏడో తేదీ సాయంత్రం పిలిపించినప్పుడు రఫీన్ పిలిపియండి అంటే ఓహో వీళ్ళు ముస్లింసా అని అప్పుడు అర్థమైంది నాకు అంతవరకు నాకు తెలియదు తాగి ఏదో గొడవ జరిగింది నేను నేను తాగి అక్కడ గొడవ చేసి ఉంటే వాళ్ళ సిసి కెమెరాలు వాళ్ళ హోటల్కి సంబంధించిన ప్రతి సిసి కెమెరా ప్రతి ఏది రోడ్డు వరకు ఉంటుంది ప్రతిదీ ఉంటుంది తీసి చూపేయమనండి నేను దానికి నేను యాక్సెప్ట్ చేస్తాను నాకు సంబంధం నాకు అసలు సంబంధం లేదు నాకు ఏమి చేయలేదు నేను అక్కడ లేదు కేసు కట్టలేదు నేను మన ఎస్టీ కమిషన్కి పెట్టాను హైకోర్టులో వేసాను జిల్లా కోర్టులో వేసాను మాకు న్యాయం కావాలా ఎందుకు కొట్టినాడు ఏమి అసలు ఇట్లా ఎవరిని పడితే వాళ్ళని కొట్టుకుంటా పోతారా డిపార్ట్మెంట్ అంటే అయిపోయి అంతేనా మనిషిని చంపేస్తే కూడా రేపు దిక్కు లేదు కదా ఇక్కడ నాకు ఆయుపట్టు ఇక్కడ ఇక్కడ పడింది దెబ్బ కొంచెం పైన పడింటే నేను చనిపోయేవాన్ని కదా అంటే చనిపోయిన తర్వాత